వరంగల్ నగర వ్యాప్తంగా గత ఇరవై సంవత్సరాలుగా గుడిసెల్లలను నివసిస్తున్న పేద ప్రజలకు పట్టాలిచ్చి పక్కా గృహాలు కట్టిస్తామని ఇచ్చిన హామీలు రాష్ట్ర ప్రభుత్వం వెంటనే అమలు చేయాలని ఎంసీపీఐయు తెలంగాణ రాష్ట్ర కార్యదర్శి గాదగోని రవి డిమాండ్ చేశారు కాంగ్రెస్ పార్టీ ఎన్నికల ముందు పేద ప్రజలకు ఇచ్చిన హామీలు అమలు చేయాలని కోరుతూ ఎంసీపీఐయు జిల్లా కమిటీ ఆధ్వర్యంలో బాలసముద్రంలోని ఏకశిల పార్క్ నుండి వరంగల్ జిల్లా కలెక్టర్ కార్యాలయం వరకు భారీ ఎత్తున ర్యాలీ చేపట్టి కలెక్టర్ కార్యాలయం ముందు బైఠాయించి ధర్నా నిర్వహించారు కార్యక్రమంలో ఎంసీపీఐయు తెలంగాణ కార్యదర్శి గాదగొని రవి జిల్లా కార్యదర్శి పెద్దారపు రమేష్ జిల్లా నాయకులు మాలోతు సాగర్ ముక్కర రామస్వామి ప్రతాప్ గోవర్ధన్ రాజు మహిళా నాయకురాలు ప్రత్యూష సంధ్యతో పాటు వందలాది మంది కార్యకర్తలు పాల్గొన్నారు సందర్భంగా సందర్బంగా తెలంగాణ కార్యదర్శి గాదగొని రవి మాట్లాడుతూ వరంగల్ నగర వ్యాప్తంగా గత ఇరవై సంవత్సరాలుగా గుడిసెలలు నివసిస్తున్న పేద ప్రజలకు పట్టాలిచ్చి పక్కా గృహాలు కట్టిస్తామని ఇచ్చిన హామీలు రాష్ట్ర ప్రభుత్వం వెంటనే అమలు చేయాలని డిమాండ్ చేశారు ఈ ప్రజా సమస్యల్ని పరిష్కరించాలని అలాగే ఇండ్లు ఇళ్ల స్థలాలు లేని పేద ప్రజలకు ఇళ్ళు ఇళ్ల స్థలాలు ఇవ్వాలని స్థలాలలో బుడిసలేసుకున్నటువంటి ప్రజలకు పట్టాలు ఇవ్వాలనే డిమాండ్ తోటి ఈరోజు ఈ వరంగల్ కలెక్టరేట్ ముందు భారీ ధర్నా నిర్వహించడం అనేది జరుగుతూ ఉన్నది కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ స్పష్టంగా చెప్తా ఉంది ఈ దేశాన్ని ఈ రాష్ట్రాన్ని మేము బాగా అభివృద్ధి చేస్తున్నాం ప్రపంచంలోనే నాలుగవ దేశంగా అభివృద్ధి చెందిన దేశం భారతదేశం అని చెప్పి బాగా ఊదుతా ఉన్నారు కానీ ఈ రోజు వందలాది మందిగా కదిలి వచ్చినటువంటి పేద ప్రజలను చూస్తే అర్థమవుతూ ఉంది ఇప్పటికీ నిల్వ నీడలేనటువంటి పేద ప్రజలు లక్షలాది మంది భారతదేశంలో ఉన్నారు అందులో వరంగల్ జిల్లాలో ఇంటి స్థలాలు లేక స్థలాలు ఉంటే పట్టాలు లేక పట్టాలు ఇచ్చినా కూడా కనీస సౌకర్యాలు లేక ఈరోజు మురికి కూపాలలో బ్రతుకుతున్నటువంటి పేద ప్రజల సంఖ్య లక్షల్లో కనబడతా ఉన్నది ప్రభుత్వం ఈ రకమైనటువంటి పేద ప్రజలకు ఇచ్చి వాళ్ళని ఆదుకోవాల్సినటువంటి ప్రభుత్వం పేద ప్రజల వైపున ఆలోచించకుండా కానీ రియల్ ఎస్టేట్ మాఫియా వాళ్ళు ప్రభుత్వ భూములను వందలాది ఎకరాల భూములను ఆక్రమించుకొని దర్జాగా ఎలాంటి హక్కుపత్రాలు లేకుండా వాళ్ళు రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తూ ఉంటే ఈ ప్రభుత్వం మాత్రం చోద్యం చేస్తూ ఉన్నది కానీ పేద ప్రజలను ఆ ప్రభుత్వ భూముల నుంచి ఏ రకంగా బేదాఖలు చేయాలి వాళ్ళని ఏ రకంగా తరిమి వేయాలనేటువంటి కుట్రలు చేస్తూ అనేక ప్రాంతాల్లో వాళ్ళను భయానకమైనటువంటి పరిస్థితికి నెట్టివేస్తా ఉన్నది కాబట్టి దాన్న ద్వారా కలెక్టర్ గారి ద్వారా ఈ రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం ఐఆర్ రేవంత్ రెడ్డి గారు మీరు కనుక అధికారంలోకి వస్తే అరవై గజాలు ఉన్నటువంటి వాళ్లకు పట్టాలు ఇస్తామన్నాం పట్టాలు ఇచ్చేయడమే కాకుండా ఇంద్రామ ఇల్లు కేటాయిస్తాం అదేవిధంగా సకల సౌకర్యాలు కల్పిస్తామని చెప్పారు రేషన్ కార్డులు ఇస్తామని చెప్పారు ఇంటి నంబర్లు ఇస్తామని చెప్పారు వాళ్ళ యొక్క ఓట్లు వేసుకొని రోజు మీ గవర్నమెంట్ అధికారులకి చేరిపోయిన నీళ్ళు అవుతా ఉంది కానీ ఎక్కడ ఏ ఖాళీల్లో కూడా కనీస సౌకర్యాలు కల్పించలేదు వాళ్ళకి ఇండ్ల పట్టాలు ఇవ్వలేదు కనీస సౌకర్యాలతో పాటు జీవన భద్రత కల్పించే విధంగా కృషి చేయాల్సినటువంటి ఈ ప్రభుత్వం ఆ వైపు ఆలోచన చేయటం లేదు కానీ రియల్ ఎస్టేట్ మాఫియా కానీ భూస్వాములు కానీ కార్పొరేట్ శక్తులకు మాత్రం ప్రభుత్వ భూములను అప్పరంగా అప్పజెప్తా ఉన్నారు కాబట్టి మీ విధానాన్ని మార్చుకోండి ఈ యొక్క ధర్నా ద్వారానైనా ఈ వరంగల్ జిల్లాలో ఉండమన్నటువంటి గుడిసెలు వేసుకున్న ప్రతి పేద ప్రజలందరికీ పట్టాలు ఇవ్వాలని చెప్పి కనీస సౌకర్యాలు కల్పించాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం